కార్యదర్శి శ్రీ పరికిపండ్ల నరహరి ఐఏఎస్ అన్నగారి జన్మదినం సందర్భంగా మా ఎల్బీ నగర్లో రక్తదాన శిబిరం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అలాగే మా రిటైర్డ్ ఆర్మీ సైనికులకు ఘనంగా సన్మానం చేసుకోవడం జరుగుతూ ఉన్నది. రక్తదాన శిబిరానికి తలసేమియా పిల్లల కోసం ఈ ఇబ్బంది ఉన్నదని తెలియజేసిన వెంటనే ఇక్కడికి విచ్చేసి చుట్టుపక్కల ఉన్న వచ్చేసిన ఈ ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, అన్న నరహరి గారు ఇలాంటి పుట్టినరోజు కార్యక్రమాలు మరెన్నో జరుపుకోవాలని, మా ఆర్మీ సైనికులందరూ కూడా ఇలాగే సంతోషంగా ఉండాలని, ప్రతి సంవత్సరం వాళ్ళని ఇలాగే గౌరవించుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మా కందుల సంజయ్ అక్క గారికి నిజంగా హృదయపూర్వక ధన్యవాదాలు. పిలిచిన వెంటనే ఈ కార్యక్రమానికి విచ్చేసి వన్నె తీసుకొచ్చినటువంటి మీకు హృదయపూర్వక ధన్యవాదాలు అక్క. అలాగే మరొక మా నరహరన్న మిత్రులు, మా ఆత్మీయులు, మా మిట్టపల్లి రాజేంద్ర అన్న గారికి హృదయపూర్వక ధన్యవాదాలు ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న ప్రతి ఒక్కరు, మా ఆలయ ఫౌండేషన్ సభ్యులు, నా మిత్రులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
ఏ వంశీ, రక్తం ఇయ్యలే, ఏమైతుంది?
రా అన్న, ఎంకన్నా.
అది పెద్ద కథ ఉన్నది, చెప్తాను.
గా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఎందుకంటే ప్రతి 15 రోజులకు ఒక్కసారి వాళ్ళకు రక్తం ఎక్కించాల్సి ఉంటుంది. సో వాళ్ళు కానీ వాళ్ళ తల్లిదండ్రులు కానీ ఎంతో ఇబ్బంది ఎదుర్కొంటున్నారు. ముఖ్యంగా అందరు లంచ్ చేయాలంటే ఎవరు వెళ్ళొద్దు. అందరి కోసం మీ అందరికి మీరు చేసిన ఒక్కరు మీ అందరం కలిసి మీరు చేస్తారు. చిన్న ఒక్కసారి యాక్సెప్ట్ చేయాలి. చిన్న.
ఇంకా.